హాయ్ అండి, ఈరోజు హోటల్ స్టైల్లో చికెన్ గ్రేవీ చూద్దాం. సరిపడా ఆయిల్ ఆయిల్ వీటైన తర్వాత లవంగాలు, దాల్చిన చెక్క వేగిన తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్, పచ్చిమిర్చి. ఆనియన్స్ కాస్త వేగిన తర్వాత ఆనియన్స్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగా పడుతుంది. మసాలా బాగా వేయించాలండి, పచ్చివాసన బాగా పోవాలి. మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది. పుదీనా, కొత్తిమీర, కొంచెం కారం, కొంచెం పెరుగు. పెరుగు వేసిన తర్వాత అడుగు అంటుతుంటుందండి. అడుగు అంటకుండా కాస్త మసాలా చక్కగా వేయించాలి. ఉంచుకున్న టమాటో టమాటో కూడా వేసిన తర్వాత ఒక పది పది నిమిషాలు మగ్గనిద్దాం. టమాటా ముక్కలు కూడా మగ్గిన తర్వాత కస్తూరి మేతి, కొంచెం ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకోవటం వల్ల తొందరగా మగ్గుతుంది. గుండెకాయ ఒకేసారి వేయకూడదండి, వేస్తే బాగోదు, ఉడికి మెత్తబడిపోయి అంతా నలిగిపోతుంది. అందుకని సపరేట్గా పక్కన తీసి ఉంచాను. ఇప్పుడు శుభ్రంగా కడిగి ఉంచుకున్న చికెన్ వేయాలి. మసాలా అంతా పట్టే వరకు కలపాలి. ఒక పావు గంట ఉడకనిద్దాం. ఒకసారి అడుగంటకుండా కలదిప్పుదాం. ఎలా ఉందో చెక్ చేద్దాం.
కొంచెం వాటర్ వచ్చింది కదండి, గ్రేవీ కదా, మనం కొంచెం వాటర్ వేద్దాం. మనం కొంచెం వాటర్ వేద్దాం. వేసి ఉడికించుకొని తర్వాత ఉప్పు కారం వేస్తే కరెక్ట్గా సరిపోతుందండి. అలా కొందరికి తెలియక ముందుగానే ఉప్పు కారం వేసిన తర్వాత ఒక్కొక్కళ్ళు అలా కాదు, ఇలా వేస్తే కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోతుంది ఉప్పు కారం. మళ్ళీ ఒక పది నిమిషాలు ఉడకనిద్దాం. ఒకసారి కలదిప్పుదామండి. చికెను దగ్గర పడింది ఉడకటం, అందుకని ఇప్పుడు గుండెకాయలు తీసి పక్కన పెట్టాం కదా, గుండెకాయలు వేద్దాం. మా ఏరియా గుండెకాయలు అంటారండి, మీ ఏరియా ఏమంటారు తెలీదు. ఎగతాళిగా మాత్రం ఎవరు కామెంట్ చెయ్యొద్దు. పది నిమిషాలు మగ్గనిద్దాం. చికెన్ ఉడికిందండి. ఇప్పుడు ఉప్పు కారం వేద్దాం. ముందుగా కొంచెం మగ్గటం కోసం ఉప్పు వేసాం కదా, అవి చెక్ చేసుకొని మరి సరిపడా వేసుకోండి. ముందు వేసిన ఉప్పు గుర్తు లేకుండా ఇప్పుడు వేసామంటే ఉప్పు ఎక్కువైపోతుంది. సరిపడా కారం మింగలేండి, అందుకే కొంచెం ఘాటుగా ఉండాలని ఎక్కువ కారం వాడతాము. ఉప్పు కారం చికెన్కి బాగా కలిసేలాగా ఒకసారి కలతిప్పి ఒక పది నిమిషాలు ఉడకనిద్దాం. ధనియాలు చెక్క మొక్క పొడి పట్టుకొని ఉంచుకుంటానండి గరం మసాలాగా. రెడీమేడ్ గరం మసాలా నేను వాడను ఎక్కువగా.
పుచ్చపప్పు, ఎండు కొబ్బరి, జీడిపప్పు పొడి, ఇవి మూడు కలిపి పొడి పట్టి ఉంచానండి గ్రేవీ కోసం. మసాలా పట్టేంత వరకు తిప్పుదాం. ఒక్క ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. మసాలా పోవాలి కదా పొడి మసాలా. చికెన్ తయారైందండి. ఇప్పుడు గ్యాస్ ఆపే ముందు కొంచెం కొత్తిమీర. ఇంతేనండి హోటల్ స్టైల్లో చికెన్ గ్రేవీ. రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి చాలా బాగుంటుంది. అటు వాటర్గా లేకుండా ఇలా ఫ్రైలాగా లేకుండా చూడండి గ్రేవీ అనేది చిక్కగా ఎలా ఉంది.